Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలకు వెళ్తే, ఇందిరా పార్క్ వద్ద గురువారం జరిగిన మహాధర్నాకు హాజరైన నిరుద్యోగులు అంటూ మనకైతే ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో ఇందులో ఉద్యోగాలు ఇస్తారా, గద్దె దిగుతారా అంటూ నిరుద్యోగులు అయితే ధర్నా చేయడం జరిగింది. ఇందులో మనకి హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టం, నిరుద్యోగులు విద్యార్థులతో పెట్టుకున్న ప్రభుత్వాలు నిలబడినట్టు చరిత్రలో లేదంటూ నిరుద్యోగులు అయితే గర్జించడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా చూసుకుంటే 1:100 నిష్పత్తిలో గ్రూప్ 1 మెయిన్ పరీక్షలకు అభ్యర్థులను ఎంపిక చేయాలంటూ ప్రధానంగా అయితే డిమాండ్ చేయడం జరిగింది. వీటితో పాటు గ్రూప్ 1లో 1600 పోస్టులు, అదేవిధంగా గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000, డిఎస్సిలో 25,000 పోస్టుల వరకు పెంచి recruitment చేయాలంటూ నిరుద్యోగులు అయితే కొంత వాదనను వినిపించడం జరిగింది. సో మరి ప్రభుత్వం పోస్టులు పెంచుతుందా లేదా తర్వాత విషయం, కానీ ఎగ్జామ్స్ మాత్రం అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అభ్యర్థులు మాత్రం ప్రిపరేషన్లో నిర్లక్ష్యం వహించొద్దు. సో మన తరపున పోరాడుతూనే ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. సో మొత్తానికైతే మనకు ఇందిరా పార్క్లో నిరుద్యోగులు మహాధర్నా అయితే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డార్క్ నెట్ పేపర్ అంటూ మనకు రావడం జరిగింది. ఆన్లైన్లో విక్రయానికి యూజీసీ నెట్ ప్రశ్నాపత్రం పేపర్ లీక్ జరిగిందని ఒప్పుకున్న కేంద్ర మంత్రి అంటూ మనకు రావడం జరిగింది. సో మనకు యూజీసీ నెట్ అయితే రద్దు చేయడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర మంత్రి కూడా ఒప్పుకోవడం జరిగింది. సో దానికి గల ప్రధాన కారణాలు అయితే పూర్తిగా అయితే మనకు వివరించలేదు. సో ఏదేమైనప్పటికీ కొంత అక్రమాలు జరిగినాయి. సో దీన్ని అయితే రద్దు చేయడం జరిగింది. సో అదేవిధంగా నీట్ కూడా కొంత వివాదాస్పదం అవుతుంది. మరి అది కూడా మరి రద్దు అవుతుందా లేదా అనేది అయితే క్లారిటీ లేదు. సో దాని గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా అక్రమార్కులు నిజమే, నీట్ పరీక్షకు ముందు రోజే మాకు ప్రశ్నాపత్రం అందింది, రాత్రంతా జవాబులు బట్టి పట్టాం, అరెస్ట్ అయిన విద్యార్థులు, దేశంలో education ఎమర్జెన్సీ అంటూ విపక్షాలు అయితే కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. సో అక్రమార్కులు అంటూ కొంత అయితే నీట్ గురించి రావడం జరిగింది. సో ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే 40 లక్షలకు పేపర్ కొన్నామంటూ అభ్యర్థులు అయితే కొంతమంది పేర్కొనడం జరిగింది. సో ఒక్క పేపర్కు 40 లక్షలు పెట్టి కొంటున్నారంటే ఆ ఎగ్జామ్కు ఎంత డిమాండ్ ఉందనేది ఒకసారి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఇలాంటి పేపర్ లీకేజ్ అయితే జరగకూడదు. సో గత కొన్ని రోజుల నుంచి చూస్తే మాత్రం ఏదో ఒక పేపర్ లీకేజ్ అయితే జరుగుతుంది. సో మన గత ప్రభుత్వంలో చూసుకుంటే టీఎస్పీఎస్సీ నుంచి జరిగాయి. సో ఇప్పుడు ఎన్టీఏకి సంబంధించి జరుగుతున్నాయి. సో వీటిపైన అరికట్టే బాధ్యత అయితే ప్రభుత్వాలదే. మరి వీటిని విద్యార్థుల పాలిట శాపంగా అయితే మారుస్తున్నారు. అదేవిధంగా లా కోర్సు అడ్మిషన్ల జాప్యంపై వివరణ ఇవ్వండి అంటూ ప్రభుత్వానికైతే హైకోర్టు ఆదేశించింది. అకాడమిక్ ఇయరు జూన్ జూలైలో స్టార్ట్ కావాలి. దీనికి సంబంధించి ముందుగానే ప్లాన్ చేసుకొని ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసే ప్రయత్నం చేయాలి. సో మరి ఎందుకు డిలే చేస్తున్నారో ప్రభుత్వాలకు అర్థం కావట్లేదు. సో దీని గురించి అయితే హైకోర్టు స్పందించి మరి ఉస్మానియా యూనివర్సిటీకి అదేవిధంగా బార్ కౌన్సిల్కు రాష్ట్ర ప్రభుత్వానికి అయితే నోటీసులు జారీ చేసింది. సో దీని మీద నేను అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కేంద్ర మంత్రికి గ్రూప్ 1 అభ్యర్థుల వినతి అంటూ మరొక వార్త రావడం జరిగింది. ఇందులో మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 1:100 చొప్పున మెయిన్స్కు ఎంపిక చేయాలంటూ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో ఇదైతే కొంత సబబు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఎక్కువ గ్రూప్ 2 అభ్యర్థులు క్వాలిఫై అవడం జరుగుతుంది. సో ఎవరైతే సిన్సియర్గా గ్రూప్ 1 మెయిన్స్కు ప్రిపేర్ అయ్యారో వారైతే కొంత నష్టపోవడం జరుగుతుంది. సో వీళ్ళు గ్రూప్ 2 అభ్యర్థులు గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ ఎక్కువగా ఆసక్తి చూపరు. కాబట్టి ఇందులో గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ అయితే కొంత నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఏదేమైనప్పటికీ 1:100 చొప్పున పిలవడం అనేది న్యాయబద్ధంగానే ఉందంటూ కొంత వాదన అయితే రావడం జరిగింది. సో మరి ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగానే స్పందిస్తుంది. మరి దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బగ్గుమన్న విద్యార్థి లోకం అంటూ నీటి గురించి అయితే కొంత వార్త అయితే వస్తుంది. సో మరి నీట్ అక్రమాలు, నెట్ ధర రద్దుపై ఆగ్రహం, దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆందోళన, నీట్ కూడా రద్దు చేయాలంటూ డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. సో దీనికి బాధ్యత వహిస్తూ ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలంటూ విద్యార్థులు అయితే కోరడం జరుగుతుంది. మరి ప్రభుత్వం మరి నీట్ని రద్దు చేస్తుందా, మరి అక్రమార్కులను గుర్తించి ఆ పేపర్ల వరకు పక్కకు పెట్టి మరి కౌన్సిలింగ్కు ముందుకెళ్తుందా అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బీహార్లో 65% కోటా రద్దు అంటూ రిజర్వేషన్ల పెంపు నిర్ణయాన్ని కొట్టిపారేసిన పాట్నా హైకోర్టు అంటూ మనకు వార్త రావడం జరిగింది. ఇదైతే కొంత సబబు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 50% రిజర్వేషన్లు దాటి ఎక్కడ కూడా ఇవ్వకూడదు. సో ఏదేమైనప్పటికీ 65%, 70% పెంచుకుంటూ పోతే ఆర్థిక అసమానతలు తొలగించే విధంగా ఉండాలి కానీ కుల మత ప్రతిపాదికన రిజర్వేషన్లతోటి సమానతను చెడగొట్టే విధంగా అయితే ముందుకెళ్ళొద్దు. సో మరి చదువుకున్న విద్యార్థులు అయితే ఆర్థిక సమానతను తీసుకురావడం కోసం ముందుకెళ్ళాలి తప్ప ఈ విధమైన ఆలోచనలు చేయకూడదంటూ కొంత విమర్శించడం జరిగింది. సో మరి వీరు హైకోర్టుకు అయితే వెళ్ళడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో అప్డేట్ రాగానే మీకు దీనిపైన కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రారంభమైన గ్రూప్ 4 సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో మనకు నిన్ననే స్టార్ట్ అయింది. దీని గురించి కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశాను. సో మరేదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇది ఆగస్టు 21 వరకు అయితే ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం 8039 పోస్టులకు గాను ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఇందులో ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా త్వరలోనే గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పరీక్షలు అంటూ కూడా రావడం జరిగింది. సో గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు మాత్రం వాయిదా పడవు. నేను మొదటి నుంచి కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాను.
ఈసారి వచ్చిన ప్రభుత్వం ఎగ్జామ్స్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తుంది కాబట్టి పోస్ట్ పోన్ అయితే దీనికి ఒక మచ్చ అయితే ఏర్పడుతుంది కాబట్టి పోస్ట్ పోన్ చేసే అవకాశం అయితే లేదు. సో అదేవిధంగా జాబ్ క్యాలెండర్ను కూడా రిలీజ్ చేస్తామంటూ మంత్రి పేర్కొనడం జరిగింది. సో ఇది ఎంతవరకు మరి అమల్లోకి వస్తుందో, మరి అమల్లోకి వచ్చే వరకు అయితే వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో దీని గురించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జీవో నెంబర్ 46 పై కూడా న్యాయ సలహా తీసుకొని ముందుకెళ్తామంటూ మంత్రి పేర్కొనడం జరిగింది. సో వాటికి సంబంధించిన నిర్ణయాలు రాగానే మన ఛానల్ అయితే నేను అప్డేట్ చేస్తాను. అదేవిధంగా గురుకుల డిగ్రీ ప్రవేశాలకు రెండో జాబితా విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. ఎవరైతే గురుకుల డిగ్రీ ప్రవేశాలకు సెలెక్ట్ అయ్యారో వారైతే ఈ నెల 26లోగా ఒరిజినల్ సర్టిఫికెట్లతోటి సంబంధిత కాలేజీలో రిపోర్ట్ చేయాలంటూ మనకు సూచించడం జరిగింది. సో సెలెక్ట్ అయిన అభ్యర్థులు సంబంధిత కాలేజీలో 26లోగా అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొన్ని ఎంప్లాయ్మెంట్కి సంబంధించి చూసుకుంటే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి 276 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో మనకు దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే hindustanpetroleum.com official website check చేసుకోవచ్చు. అదేవిధంగా నావీ ముంబైలోని టాటా మెమోరియల్ సెంటర్ నుంచి కూడా 27 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 18 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం కూడా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఐఎఫ్సిఐలో కూడా 4 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 3 వరకు ఉంది. మరో పాయింట్ చూసుకుంటే అగ్నివీర్ వాయు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మాత్రం జూలై 8 నుంచి ప్రారంభమవుతాయి. సో అర్హులైన అభ్యర్థులు ఉంటే మాత్రం జూలై 28 లోపు అప్లై చేసుకోవాలంటే మనకు ఇవ్వడం జరిగింది. సో దీని గురించి కూడా మీకు ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. సో మరింత సమాచారం కోసం అయితే మన ఛానల్లో చూసుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తం 168 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మాత్రం జూలై 2 వరకు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో చిన్న చిన్న నోటిఫికేషన్లు, మనకు సంబంధం లేని నోటిఫికేషన్లు అంటూ పక్కకైతే పెట్టకూడదు. సో దేనికి ఎలిజిబుల్ ఉన్నా మీరు అప్లై చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం ఒకటే ధోరణిలో ఒకటే ప్రిపరేషన్లో కూర్చుంటే సైడ్కు చాలా నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి వేరే వాళ్ళు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. సో మనం అప్లై చేసుకొని మనం కూడా రాసే ప్రయత్నం అయితే చేయాలి. సో దీనికి సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ ఉంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.